హలో అండి, welcome to my channel. ఈ రోజైతే మనము మాధవి శారీ సెలక్షన్స్లో ఉన్నామండి. మనకి సమ్మర్ రాగానే గుర్తొచ్చే sarees cottonsarees అండి. మనకి చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ బయటికి ట్రావెలింగ్ కానీ వెళ్ళాలంటే cottonsarees కంపల్సరీ అండి. మనకి మండే ఎండల్లో చాలా కూల్గా ఉండే cottonsarees ఇష్టపడని వారెవరూ ఉండరు. ఆ cottonsarees ఈరోజైతే మన వీడియోలో చూడబోతున్నామండి. ఇందులో మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్తో అయితే ఈ వీడియో ఉంది.
హలో అండి, welcome to Madhavi saree selection. ఈ రోజు వెరైటీ malmal cotton అండి, ప్యూర్ malmal cotton and మనకి ఇక్కడ డిజైన్ ఇచ్చారు. శారీ ఒక్కొక్కటి మనకి ఇవి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. శారీ కలర్ చూసుకుంటే మనకి మంచి ఎల్లోకి యాష్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. ఈ శారీకి మనకి క్యాట్లాగ్ ఇది. బ్లౌజెస్ అన్ని కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి. శారీ మనకి పై బోర్డర్ చూసుకుంటే మనకి ఇలా జిగ్జాగ్ డిజైన్, మిడిల్ అంతా మనకి ఇలా స్ట్రైప్స్ లో మనకి zigzag design, bottom border ash combination తో బాటమ్ బోర్డర్, పళ్ళు. ఈ శారీకి మనకి బ్లౌజ్ చూసుకుంటే కాంట్రాస్ట్ బ్లౌజ్, మంచి యాష్ కలర్ కాంబినేషన్ తోనే మనకి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. Saree cost five seventy five అండి, మంచి హోల్సేల్ ప్రైస్. క్లాత్ కూడా మనకి మంచి ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్, ఎల్లోకి యాష్ కాంబినేషన్. ఇవన్నీ మనకి సింగిల్ డిజైన్ శారీస్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రింట్ ఉంటుంది. ఇక్కడ ప్రింట్ అండ్ శారీ మనకి కాంబినేషన్ అండ్ ఈ శారీకి మనకి క్యాట్లాగ్. నెక్స్ట్ కలరు మంచి ఆరెంజ్ కాంబినేషన్ తో మనకి ఇలా ప్రింట్ అండ్ ఈ శారీకి మనకి catalogue. Next colour yellow and blue combination saree catalogue. Next colour మంచి ఆనియన్ పింక్ అండ్ మనకి బ్లాక్ కాంబినేషన్, అన్ని కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి. నెక్స్ట్ కలరు మనకి wheat colour and blue combination ఈ శారీకి మనకి catalogue. Next colour blue and royal blue combination మనకి ఇక్కడ డిజైన్. నెక్స్ట్ కలరు మనకి ఆరెంజ్ అండ్ మనకి బ్లాక్ కాంబినేషన్ తో క్యాట్లాగ్.
Next colour black combination sari. Next colour half white and మనకి బ్లాక్ కాంబినేషన్. నెక్స్ట్ డిజైన్ అండి, ఫ్లోరల్ ప్రింట్స్ తో మనకి యాష్ కలర్ కాంబినేషన్ తో ఇచ్చారు, black combination. Next green and maroon combination. శారీకి catalogue. Next brick and green combination. ఈ శారీకి మనకి క్యాట్లాగ్. నెక్స్ట్ కలర్ గ్రీన్ కి మనకి రెడ్ కాంబినేషన్, గంధం colour and red combination. Next sari మంచి మెరూన్ రెడ్ అండ్ మనకి batik print. Next colour green, మంచి గ్రీన్ షేడ్. శారీ మొత్తం మనకి ఇలా ఆల్ ఓవర్ ప్రింట్. చూసారు కదండి ఈరోజు వెరైటీ malmal cotton. ఇవన్నీ మనకి సింగిల్ డిజైన్ శారీస్. ఇవన్నీ మనకి నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ చేసి మన నెంబర్ వాట్సాప్ చేయండి, మేము కొరియర్ చేస్తాము. అలాగే మన కాడ cotton sarees ఫోర్ ఫిఫ్టీ నుంచి థౌజండ్ బిలో అవైలబుల్ ఉంటాయండి. అలాగే మనకి Meena cotton and M P cotton, Venkatagiri cotton, all varieties లో కాటన్స్ అవైలబుల్ ఉంటాయండి. షాప్ ని విజిట్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఆన్లైన్ లో కూడా బుక్ చేసుకో బుక్ చేసుకోవచ్చు అండి. Thank you అండి.